మరి ఇప్పుడు థైరాయిడ్ చూసుకుంటే ఇప్పుడు అది అసలు ఏజ్కి సంబంధం లేకుండా వస్తుంది కదా సార్, అసలు ఎలా అంటారు దానికి? ఏదైనా సొల్యూషన్ ఏమన్నా ఉందంటారా, ప్రికాషన్ అలా?
సో బేసిక్గా దీంట్లో థైరాయిడ్ డిసార్డర్స్లో ఏంటంటే రెండు టైప్స్ ఉంటాయమ్మా.
ఓకే.
కామన్గా థైరాయిడ్ తక్కువగా పనిచేయటం, దాన్ని హైపోథైరాయిడిజం అంటాం.
ఓకే.
థైరాయిడ్ ఎక్కువగా పనిచేయటం, దాన్ని థైరోటాక్సికోసిస్ అంటాం.
ఓకే.
ఓకే, థైరాయిడ్ హార్మోన్ మనకు బాడీలో ఎందుకు కావాలంటే మన మెటబాలిజం.
ఓకే.
మన మెటబాలిజం అనేది మనం ఫుడ్ తినేది, తాగేది, వాటన్నిటిని మెటబలైజ్ చేసేది సెల్స్ మెటబలైజ్ చేస్తాయి.
ఓకే.
వాటిని ఆ కండిషనింగ్లో పెట్టడానికి ఈ హార్మోన్ అనేది ఖచ్చితంగా అవసరం.
ఓకే.
సో ఈ హార్మోన్ సరిగ్గా ఉత్పత్తి కాకపోయినా మనకి తక్కువగా పనిచేస్తుందని చెప్తాం.
ఓకే.
ఈ తక్కువగా పనిచేసే వాళ్ళు ఏమవుతుందంటే ఎనర్జీ బాడీ వాడటం తగ్గిపోతుంది కాబట్టి బాగా నీరసపడిపోతారు, లావు అయిపోతారు, చలి అనేది టాలరేట్ చేయలేరు.
Okay. ఓకే. ఓకే. ఓకే.
అండ్ ఓవరాల్గా బాగా మత్తుగా ఉండటం, ఇంకా సివియర్గా అయితే డ్రౌజీగా అయిపోయి కోమాలోకి వెళ్ళిపోవటం లాంటివి జరుగుతాయి.
థైరాయిడ్.
థైరాయిడ్ తక్కువగా పనిచేస్తే.
ఓకే.
థైరాయిడ్ ఎక్కువగా పనిచేస్తే సన్నగా పడిపోతారు. హార్ట్ రిలేటెడ్ రిథమ్ ప్రాబ్లమ్స్ అంటాం, అంటే హార్ట్ కొట్టుకునే తీరులో మార్పులు వస్తాయి.
ఓకే.
ఓకే, సో ఇలా మనం థైరాయిడ్ ఎక్కువ పనిచేస్తుందా తక్కువ పనిచేస్తుందా అనేది ఇది ఒకటి మనం చూసుకోవాల్సింది.
Okay.
ఇప్పుడు అందరికీ కామన్ థైరాయిడ్ ప్రాబ్లం అంటే జనరల్గా చెప్పేది ఏంటంటే థైరాయిడ్ తక్కువ పనిచేయటం.
తక్కువ పనిచేస్తుంది.
తక్కువ పనిచేయటం అనేది కామన్ ప్రాబ్లం.
ఓకే.
యూజువల్గా ఈ ప్రాబ్లం రావడానికి కామన్గా ఇది ఆటో ఇమ్యూన్ డిసీజ్.
ఓకే.
చాలా వరకు ఇది ఆటో ఇమ్యూన్ డిసీజ్ లానే ఉంటుంది. అంటే ఏంటంటే మన ఇమ్యూన్ సిస్టము మన థైరాయిడ్కి వ్యతిరేకంగా పనిచేయటం వల్ల చాలా మందిలో థైరాయిడ్ ప్రాబ్లం స్టార్ట్ అయింది, తక్కువగా పనిచేయటం థైరాయిడ్ అనేది.
ఓకే. అంటే లైక్ how sir, ఎలా తక్కువ అంటే?
దానికి చాలా ఇమ్యూన్ మెకానిజమ్స్ ఉంటాయమ్మా.
ఓకే.
సో ఇప్పుడు ఇమ్యూన్ సిస్టమ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, ఇప్పుడు థైరాయిడ్ ప్రాబ్లం రావటంలో రెండు రకాలుగా రావచ్చు. ఇమ్యూన్ ప్రాబ్లం ఉండి రావచ్చు, ఇమ్యూన్ ప్రాబ్లం లేకుండా రావచ్చు.
ఓకే.
ఓకే, బట్ చాలా మందిలో మీరు యాంటీ టీపీఓ యాంటీబాడీస్ అనే టెస్ట్ చేపిస్తే మనకి థైరాయిడ్ ప్రాబ్లం అనేది ఇమ్యూన్ సిస్టమ్ వల్ల వచ్చిందా లేదా అనేది తెలుస్తుంది.
Okay. ఓకే.
అది ఇమ్యూన్ సిస్టమ్ వల్ల వచ్చినా ఇమ్యూన్ సిస్టమ్ వల్ల రాకపోయినా ట్రీట్మెంట్ అనేది ఒకటే ఉంటుంది.
Same treatment ఉంటుంది.
సేమ్ ట్రీట్మెంట్, హార్మోన్ని రీప్లేస్ చేస్తాం అంతే.
ఓకే. క్యూర్ అయితే ఉంటుందా సార్ థైరాయిడ్కి?
హైపోథైరాయిడిజం క్యూర్ అనేది ఏమి ఉండదమ్మా దానికి.
ఓకే.
దానికి క్యూర్ అనేది ఉండదు, ఎందుకంటే దాంట్లో ఓవర్ టైం గ్లాండ్ డిస్ట్రాయ్ అయిపోతుంది.
ఓకే.
ఓవర్ టైం ఏమవుతుందంటే థైరాయిడ్ గ్లాండే కుచించుకుపోతుంది.
<clears throat> Okay.
So hormone production అనేది తగ్గిపోతుంది.
ఓకే.
సో దానివల్ల మనం ట్యాబ్లెట్స్ కంటిన్యూస్గా వాడాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
దీంట్లో ఒక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ మనం కన్సిడర్ చేయాల్సింది ఏంటంటే ఇంకోటి iodised salt.
Okay.
Okay, iodised salt అనేది ఫుడ్ ఫార్టిఫికేషన్ ప్రోగ్రామ్ ద్వారా Government వాళ్ళు ఉప్పులో అయోడిన్ కలపటం మొదలుపెట్టారు చాలా సంవత్సరాల క్రితం.
Okay. ఓకే.
దీని మెయిన్ పర్పస్ ఏంటంటే హిల్ స్టేషన్స్లో ఉన్నోళ్ళకి ఫుడ్లో అయోడిన్ దొరకదు. సో అందుకని ఓవరాల్గా అందరు తినేది సాల్టే కాబట్టి Salt అనేది యాడ్ చేయటం మొదలుపెట్టారు.
Salt.
దీనివల్ల ఏం జరుగుతుంది, ఇప్పుడు వాళ్ళకి హిల్లీ ఏరియాస్లో ఉన్న వాళ్ళకి అయోడిన్ అనేది అందుతుంది. అయోడిన్ అందటం వల్ల పిల్లలు నార్మల్ తెలివితో పుడతారు.
Okay.
Iodine deficiency ఉంటే ప్రెగ్నెన్సీలో పిల్లలు తెలివి తక్కువగా పుడతారు.
Okay.
దాన్ని క్రిటినిజం అంటాం.
ఓకే.
ఓకే, సో ఈ మెయిన్ ఇష్యూకి అని చెప్పి అయోడినైజేషన్ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అయింది, Food fortification.
Okay. Okay.
ఇది హిల్ స్టేషన్స్లో ఉన్న వాళ్ళకి బెనిఫిట్.
ఓకే.
ప్లేన్స్లో ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే, ఆల్రెడీ ప్లేన్స్లో ఉన్నప్పుడు మనకి అయోడిన్ కంటెంట్ అనేది ఇనఫ్గానే దొరుకుతుంది ఫుడ్స్లో, వెజిటేబుల్స్లో, వాటిలో దొరుకుతుంది.
తీసుకుంటాం ఆల్రెడీ. ఓకే.
ఇప్పుడు మనకి salt లో కూడా అయోడిన్ యాడ్ చేసుకుంటే అయోడిన్ ఎక్సెస్ అవుతుంది.
ఎక్సెస్ అయిపోతుంది. ఓకే.
ఓకే, సో ఆ ఎక్సెస్ అయోడిన్ కూడా ఒక ప్రాబ్లం థైరాయిడ్ డిసార్డర్స్ డెవలప్ అవడానికి.
ఓకే.
సో థైరాయిడ్ ఆల్రెడీ ఎవరికన్నా డిసార్డర్ ఉంది, హైపోథైరాయిడిజం, తక్కువగా పనిచేస్తుంది థైరాయిడ్, ఇమ్యూన్ స్టేటస్ నెగిటివ్గా ఉంది అనుకున్న వాళ్ళు అయోడైజ్డ్ salt తీసేసి మామూలు కల్లుప్పు అనేది తీసుకోవచ్చు, నార్మల్ salt తీసుకోవచ్చు, క్రిస్టల్ salt కానీ ఇంకా వేరే ఏ salt అయినా తీసుకోవచ్చు.
ఓకే. Normal salt. Okay. Oh!